తల్లి మరియను రాణిగా పరలోక భూలోకాలకు స్థాపించబడడం. తల్లి మరియ రాణిత్వం క్యాథలిక్ చర్చిలో ఒక ప్రధాన సిద్ధాంతం. ఇది పరలోక భూలోక రాజ్ఞిగా తల్లి మరియకి గౌరవం ఇస్తుంది. మోక్ష చరిత్రలో మరియమాత యొక్క విశిష్ట పాత్ర, ఆమె కుమారుడైన యేసుక్రీస్తుతో ఆమెకున్న సన్నిహిత సంబంధం మరియు పరలోక రాజ్యంలో ఆమె ఉన్నత స్థితి వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంది. బైబిల్ నేపథ్యం మరియు ఉదాహరణలు. బైబిల్లో తల్లి మరియని రాణి అని నేరుగా పిలిచినట్లు లేదు. కానీ ఈ శీర్షికకి ఆధారాలను కొన్ని శాస్త్ర వాక్యాలలో కనుగొనవచ్చు. యేసు జనన సూచన, దూత ప్రకటన, లూకా సువార్త ఒకటవ అధ్యాయము వచనములు ఇరవై ఆరు నుండి ముప్పై ఎనిమిది వరకు. గాబ్రియేలు దేవదూత తల్లి మరియని అనుగ్రహ పరిపూర్ణురాలా అని పిలుస్తారు. ఇది ఆమెకు ప్రత్యేక గౌరవం ఇచ్చినట్లు సూచిస్తుంది. తల్లి మరియ యేసు జన్మమునకు అంగీకరించినప్పటి నుండి ఆమె దివ్య రక్షణ ప్రణాళికలో ఒక ప్రత్యేక పాత్ర వహిస్తుంది. మరియమ్మ ఎలిజబెతమ్మను దర్శించుట, లూకా సువార్త ఒకటవ అధ్యాయము వచనములు ముప్పై తొమ్మిది నుండి యాభై ఆరు వరకు. తల్లి మరియ తన ఎలిజబెతమ్మతో, ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు అని పేర్కొంటుంది. ఇది దేవుని ప్రణాళికలో ఆమె పాత్రకి ఒక ప్రతీకలాగా భావిస్తుంది. దర్శన గ్రంథంలో స్త్రీ. దర్శన గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనము. సూర్యుడితో ముసుగేసిన స్త్రీ, ఆమె కాళ్ళ క్రింద చంద్రుడు మరియు ఆమె తల మీద పన్నెండు సూర్యుడిని ధరించిన స్త్రీ, ఆమె పాదాల క్రింద చంద్రుడు మరియు ఆమె తలపై పన్నెండు నక్షత్రాల కిరీటం అనే దృశ్యం చాలా సందర్భాలలో తల్లి మరియతో సమానంగా భావించబడుతుంది.
చర్చి దీన్ని తల్లి మరియ యొక్క మహిమలో ఆమె రాణిత్వం యొక్క ప్రతీకంగా చూస్తుంది. దైవ సిద్ధాంతంలో ప్రాముఖ్యత. తల్లి మరియ యొక్క రాణిత్వం యేసు తల్లిగా ఆమె పాత్రతో సన్నిహితంగా ఉంటుంది. ఇది డేవిడిక్ సంప్రదాయంలో రాజుని తల్లి రాణిగా, గెబిరా రాణి తల్లిగా పిలువబడుతుందనే విషయాన్ని ప్రతిబింబిస్తుంది. యేసు యొక్క మాతృ రూపంలో ఉన్న తల్లి మరియా నూతన రాణి తల్లిగా స్వర్గరాజ్యంలో ఒక ప్రత్యేక గౌరవ స్థానం పొందినట్లు భావించబడుతుంది. మరియ యొక్క మధ్యవర్తిత్వ పాత్ర. రాణిగా తల్లి మరియ పాత్ర ప్రాపంచిక కోణంలో శక్తికి సంబంధించినది కాదు, కానీ మధ్యవర్తిత్వానికి సంబంధించినది. పురాతన ఇజ్రాయేలులోని ఒక రాణి తల్లి రాజు ముందు ప్రజల కోసం వాదించినట్లే మరియ కూడా తన కుమారునితో మన కోసం మధ్యవర్తిత్వం చేస్తుంది. మధ్యవర్తిగా ఈ పాత్రను కానా వివాహంలో అందంగా చిత్రీకరించారు. ఇక్కడ తల్లి మరియ అభ్యర్థన యేసు యొక్క మొదటి బహిరంగ అద్భుతానికి దారితీస్తుంది. మరియ మాత యొక్క కిరీటధారణ. తల్లి మరియ శరీరం ఆత్మను పరలోకానికి తీసుకువెళ్ళిందని, ఆమె కుమారునిచే రాణిగా పట్టాభిషేకం చేయబడిందని నమ్మకం. పాపం మరియు మరణముపై క్రీస్తు విజయంలో ఆమె ప్రత్యేకమైన భాగస్వామ్యానికి ఇది ప్రతిబింబం. చారిత్రక అభివృద్ధి. రాణి అనే శీర్షిక క్రైస్తవ సంప్రదాయంలో దీర్ఘకాలంగా ఉంది. దీనిని పోప్ పియస్ పన్నెండున అధికారంగా తన ఎన్సైక్లికల్ యాడ్ కేలి రెజినామ్ అంటే పరలోకం యొక్క రాణికి పంతొమ్మిది వందల యాభై నాలుగులో అధికారంగా గుర్తించారు. దీనిని ఆగస్ట్ ఇరవై రెండున జరుపుకుంటారు. ఈ పండుగ ఆమె స్వర్గారోహణ పండుగకు పొడిగింపుగా మరియు ఆమె యొక్క ఉన్నత స్థానంకు గుర్తుగా జరుపబడుతుంది. భక్తి ప్రాముఖ్యత. తల్లి మరియని రాణిగా గౌరవించే భక్తి అనేక రకాలుగా చర్చిలో వ్యక్తమవుతుంది. జపమాల తల్లి మరియ యొక్క రాణిత్వాన్ని ఆలోచించడానికి ప్రేరేపించే చివరి మహిమ దేవరహస్యం తల్లి మరియకి స్వర్గంలో మరియు భూమిపై రాణి గౌరవం ఇచ్చినప్పుడు అని అభివర్ణిస్తుంది.
ఈ రహస్యం ద్వారా భక్తులు తల్లి మరియ యొక్క రాణిత్వాన్ని మరియు స్వర్గంలో ఆమె మా మధ్యవర్తిగా ఉన్న పాత్రని ధ్యానిస్తారు. దైవ అర్చన వేడుకలు. ఆగస్ట్ ఇరవై రెండున జరుపుకునే తల్లి మరియ యొక్క రాణిత్వ పండుగ ఆమె రాణిగా ఉన్న స్థానాన్ని గౌరవించే రోజు. ఈ రోజున యేసుతో ఆమెకు ఉన్న ప్రత్యేక సంబంధాన్ని గుర్తించి ఆమె దైవ యజ్ఞంలో మనకి సమీపంగా ఉండడంలో దైవ సేవకులుగా మన విశ్వాసాన్ని వర్ణిస్తాం. మరియమాత కీర్తనలు, హెయిల్ హోలీ క్వీన్ మరియు రెజీనా కైలీ వంటి పాటలు ఈ భక్తిని ప్రతిబింబిస్తాయి. పరలోక రాణిగా తల్లి మరియని కీర్తిస్తాయి. ముగింపు. తల్లి మరియ యొక్క రాణిత్వం క్రీస్తు జీవితంలో మరియు చర్చిలో ఆమెకు ఉన్న ప్రత్యేక పాత్రకి ఒక ప్రధాన గుర్తింపు. యేసు యొక్క తల్లిగా ఆమెను రాణిగా గౌరవించడం భౌతిక అధికారంలో కాకుండా దైవ ప్రణాళికలో ఆమె అనన్య భాగస్వామ్యానికి గుర్తుగా ఉంటుంది. ఈ రాణిత్వం మనకు ఆలోచనకు మరియు ప్రార్థనకు ఒక ఆహ్వానముగా ఉంది. యేసు యొక్క శాశ్వత రాజ్యంలో ఆమె ఉన్నత స్థితిని గుర్తించడం ద్వారా ఆమె యొక్క దైవ మాతృత్వాన్ని మరియు మాకు సమీపముగా ఉండే మధ్యవర్తిగా ఉన్న ఆమె పాత్రని మరింతగా మన హృదయాలలో దృఢపరచాలి. ఈ విధంగా తల్లి మరియ యొక్క రాణిత్వం అనే సిద్ధాంతం కేథలిక్ విశ్వాసంలో మహాత్మంగా ఉంటుంది. ఇది మనమందరినీ యేసు మరియు తల్లి మరియ మధ్య ఉన్న ఉన్నత సంబంధాన్ని మరింతగా తెలుసుకునేందుకు మరియు యేసుతో ఉన్న ఆమె సన్నిహిత సంబంధంపై ధ్యానం చేయడానికి ప్రేరేపిస్తుంది.